నమస్తే. రాష్ట్రంలోని ఇంజనీరింగ్, ఫార్మసీ కాలేజీల భవిష్యత్తు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. ప్రధానంగా చూసినట్టయితే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అటు కరీంనగర్ కావచ్చు, ఇటు నల్గొండ కావచ్చు, సూర్యాపేట మరియు మహబూబ్నగర్, ఖమ్మంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్, ఫార్మసీ కాలేజీలు రోడ్డు మీద పడే పరిస్థితి నెలకొంది. కారణం, ఫీజు reimbursement విడుదల చేయకపోవడం ద్వారా విద్యార్థుల భవిష్యత్తు కానీ ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఆ కళాశాలల ఫీజులు చాలా తక్కువ. ఆ కళాశాలల ఫీజులు చాలా తక్కువ. ఆ కళాశాలలో చేరే విద్యార్థులు పేద మధ్యతరగతి విద్యార్థులు మాత్రమే. మరి అలాంటి కళాశాలల ఫీజులు ఓన్లీ reimbursement మీదనే నడుస్తున్నాయి కాబట్టి reimbursement విడుదల చేయకపోవడం ద్వారా ఇవాళ ఆ కళాశాలలు భవిష్యత్తు ఆందోళనకరంగా మారిందని చెప్పేసి ఆ యాజమాన్యాలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. అక్కడ చదివినటువంటి విద్యార్థుల భవిష్యత్తు కూడా సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం ద్వారా వారు ఉన్నత విద్యకు వెళ్ళాలంటే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి విద్యార్థులు వాపోతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అంతేకాకుండా ఇవాళ రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కళాశాలల భవిష్యత్తు బాగుండాలి అంటే, ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న కళాశాలల భవిష్యత్తు బాగుండాలి అంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దశల వారీగా ఫీజు reimbursement విడుదల చేసి ఆ కళాశాలలను, అందులో చదువుతున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రతి 3 నెలలకు ఒకసారి ఫీజు reimbursement విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి reimbursementని వెంటనే విడుదల చేయాలి. రాబోయే సంవత్సరం నుంచి 3 నెలలకు ఒకసారి ఫీజు reimbursement విడుదల చేస్తే విద్యార్థుల భవిష్యత్తు కానీ, వారికి బోధన చేసే అధ్యాపకుల భవిష్యత్తు కానీ బాగుండే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఆలోచించే ఫీజు reimbursement విడుదల చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.